హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మార్నింగ్ సిక్స్కే లేవాలి అనుకున్నాను, కానీ నిన్న నైట్ మీకు చెప్పాను కదా, పడుకునేసరికి ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి వన్ అయిపోయింది. నాకు నిద్ర పట్టేసరికి వన్ థర్టీ అయిపోయిందండి. సో లేట్గా పడుకోవడము, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేవలేకపోయానండి. ఇంకా మార్నింగ్ నేను లెగిసేసరికి సెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా షానుని నేను క్రికెట్ గ్రౌండ్కి పంపించలేదు కూడాని. ఇంకా సెవెన్ అయిపోయింది, లెగు అని మా హస్బెండ్ లేపితే కంగారు కంగారుగా లెగిసి ఫస్ట్ అయితే బియ్యాన్ని కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. మా హస్బెండ్ అయితే గేదె పాలు తీసుకొచ్చారండి. ఇంకా పాలు అలాగే వదిలేస్తే విరిగిపోతాయి కదా, అసలు ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. అందుకనేసి ఇంకా పాలు కూడా నేను గిన్నెలు అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం నీళ్ళు అయితే వేస్తాను, పెద్ద ఎక్కువేమేను, కొంచెం వేస్తానండి. ఈ లీటర్ పాలే మేము ఒక హాఫ్ లీటర్ ఏమో తోడు పెట్టేస్తాను, మిగతా హాఫ్ లీటర్ పిల్లలు తాగడానికి అవి ఉంటాయన్నమాట. రోజుకి ఒకసారి మాత్రమే పాలు తాగిస్తానండి. తర్వాత ఫస్ట్ అయితే మా హస్బెండ్కి లేవంగానే టీ పెట్టంటారండి. ఇంకా ఆయనకైతే ఒక గ్లాసు టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కదా, ఈ పచ్చి పాలనే తీసేసుకుంటాను. అండ్ చిక్కగా తాగడం ఇష్టమండి మా హస్బెండ్కి. అంటే మా ఆయన అంటారు, నాకు టీ చిక్క బుడదలాగా కావాలి, చిక్క బుడదలాగా కావాలంటారండి. అంత చిక్కగా తాగడం అయితే ఆయనకి ఇష్టము. మరీ అంత చిక్కగా తాగడం హెల్దీనో కాదో నాకు తెలీదు, బట్ మా ఆయనకి అలా నచ్చుతుంది అనేసి ఇంక నేను అలాగే పెడతానమాట. ఇంకా నేను నైట్ పడుకున్నప్పుడు నేను ఇడ్లీ పిండి రుబ్బుకున్నాను కదండి, అందులో కొంచెం పిండి ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్నాను కదా, సో అందులోకి నేను సాల్ట్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇంకా కొంచెం సాల్ట్ ఎక్కువైపోయింది అనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి ఒక రెండు గరిటెలు అయితే వేసానండి, వేసి కలిపాను అనమాట. సో ఈ పిండి అంతా మిక్స్ చేసేసుకుని ఇప్పుడైతే ఇడ్లీలు వేయడానికైతే చూస్తున్నానండి. ఒక వాయ అంటే ఒక వాయ కాదు, ఒక రేకు సెవెన్ ఇడ్లీలేమో మా హస్బెండ్ కోసము తెల్ల ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఇంకొక సెవెన్ ఏమో షాను మను కోసము బీట్రూట్ క్యారెట్ కలిపి ఇడ్లీలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే మా హస్బెండ్ కోసము నార్మల్ అంటే తెల్ల ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. మళ్ళీ మా ఆయన ఇలాగ తిన్నారనమాట బీట్రూట్ క్యారెట్ ఇవి. మా ఆయనకి హెల్దీ అని చెప్పిన ఏవి కడుపు నిండా తినలేరండి, అసలు ఎక్కదు ఆయనకి. ఏంటంటే ఎప్పుడు ఎలా అలవాటు అయిపోయిందో మనకి అలాగే తినడం అయితే ఆయనకి అలవాటు అనమాట. ఉన్నన్ని రోజులు ఇలా హెల్దీగా హెల్దీ అయినా కాకపోయినా మనకి ఎలా అలవాటు అలాగే తినేద్దాము అన్నట్టు ఉంటారన్నమాట మా ఆయన. ఇంకా కనీసం పిల్లల కోసం అయితే మాత్రము బీట్రూట్ క్యారెట్ వేద్దామనేసి వాటిని అయితే పీల్ చేసుకుంటున్నానండి. మా షానుకి మా మనుకి క్యారెట్ని నేను ప్రతిరోజు మామూలుగా ఒక్కొక్కటి విడిగా పీల్ చేసేసి అంటే పైన స్కిన్ అంతా తీసేసి నీట్గా కడిగేసి ఇస్తే చక్కగా తింటారండి. పచ్చిది తినము అనేమి అన్నారనమాట, చక్కగా తింటారు. కానీ బీట్రూటే కూర వండినా తినట్లేదు, ఇలాగా విడిగా ఇచ్చిన ముక్కలు కూడా సరిగ్గా తినట్లేదండి. జ్యూస్ చేయడానికి ఏమో నాకు ఇది ఒక పెద్ద పని అయిపోతుంది అనమాట, వడపోయడము. నాకు ఇంకా జ్యూస్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. చూడాలి, అగారోలోని ఏదో ఒక మంచి ప్రోడక్ట్ అందరూ రివ్యూ చేస్తున్నారు, నాకు ఆ ప్రోడక్ట్ ఎప్పుడు వస్తుందని చూస్తున్నాను. అంటే ఇప్పుడు బీట్రూట్ని వేసేస్తే పిప్పి సెపరేట్ అయిపోతుంది, జ్యూస్ సెపరేట్ అవుతుంది అనమాట. సో అలాంటి ప్రోడక్ట్ నాకు వస్తే అప్పుడు ఇంకా డైలీ నేను పిల్లల కోసం బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేస్తానండి. ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తాగుతాం వల్ల స్కిన్ మంచి గ్లోయింగ్గా అవుతుందంటండి. సో అలా ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను.
ఇంక ఇదిగోండి బీట్రూట్ని క్యారెట్ని అయితే నేను ఇలా పీల్ చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ని చాలా హడావిడిగా అయితే షూట్ చేసేసానండి. ఎందుకంటే ఒక గంట లేట్గా లేసాను కదా, సో హడావిడి అయిపోయింది అనమాట. అస్తమాను ట్రైపాడ్ని మార్చి మార్చి షూట్ చేయలేక ఇక్కడ నేను వంట అవి నార్మల్గా చేసేసాను. ఈ ఇడ్లీ వేయడం ఒకటే కొంచెం అయితే బాగా చేసుకున్నాను అనమాట వీడియో షూటింగ్ని. అండ్ ఈరోజు నా డే అయితే చాలా డిస్టర్బ్డ్గా అనిపించిందండి. మెయిన్గా చెప్తున్నాను కదా, కామెంట్స్ అనమాట. అసలు మామూలు కామెంట్స్ కాదండి, దారుణమైన కామెంట్స్. పోనీ నా వరకు నా హస్బెండ్ వరకు అంటే నేను ఏమన్నా కొంచెం సహించగలుగుతానేమో, కానీ పిల్లల్ని ఇంక్లూడ్ చేస్తున్నారు చూసారా కామెంట్స్లోని, అది అసలు నేను మీకు చెప్పుకోలేకపోతున్నాను. అలాగనేసి ఊరుకోకుండా రియాక్ట్ అవ్వకుండా కూడా ఉండలేకపోతున్నానండి. అలాగని నేనేమి కామెంట్స్లో ఆర్గ్యుమెంట్ పెట్టుకుని రిప్లై ఇవ్వలేదు. నేను ఎన్ని అకౌంట్స్ నుంచి అయితే కామెంట్స్ వల్గర్గా పెడుతున్నారో ఆ కామెంట్స్ అన్నీ నేను రిమూవ్ చేస్తున్నాను, ఆ అకౌంట్ని బ్లాక్లు చేస్తున్నానండి. నేను బ్లాక్ చేసే కొద్దీ మళ్ళీ కొత్త కొత్త అకౌంట్లు క్రియేట్ చేసుకొచ్చి టార్గెట్ చేసినట్టు కామెంట్స్ పెడుతున్నారు. నా మీద పెట్టినా నేను అసలు పట్టించుకోపోదునండి, కానీ అందులో పిల్లల్ని, మా హస్బెండ్ని, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని ఇలా ఇంక్లూడ్ చేయడం అన్నది నాకు నచ్చట్లేదు అనమాట. నాకు అది బాధ కాదు, ఒక రకమైన కోపం వస్తుందండి. ఎంత కోపం అంటే నిజంగా పర్సన్ ఎవడో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఉంటే నేను ఈ కోపంలో ఏం చేస్తాను అన్నది కూడా నాకు తెలియదు. వాడిని చంపేసినా చంపేస్తానేమో అంత కోపం వస్తుందన్నమాట ఆ కామెంట్స్ నాకు. ఈ రోజంతా అలా కోపంగానే అయిపోయిందనమాట. ఎవడాడు ఆ నాకు గనక ఒక్కసారి దొరికితే ఆడి పని చెప్పేదాన్ని కదా అన్నట్టుగా అనిపించిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక టూ డేస్ ఆగు, నేను ఫ్రీ అవుతాను, తర్వాత మనము దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్దాము, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అన్నారు. సో ఆ కామెంట్స్ అన్నిటిని నేనైతే స్క్రీన్ షాట్లు తీసుకుని ఉంచుకున్నానండి. అండ్ ఆ ఐడి నేమ్స్ ఏంటి ఇవన్నీ కూడా నేను కనుక్కున్నాను. సో మొత్తం ఈ ఐడీస్ అన్నీ తీసుకెళ్ళి ఒక టూ త్రీ డేస్లో సైబర్ క్రైమ్లో ఇచ్చేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రొలాంగ్గా కామెంట్స్ అదే విధంగా పెడుతూ వస్తే కనుక నేను ఖచ్చితంగా ఈ స్క్రీన్ షాట్లు ఆ ఐడి నేమ్స్తో వెళ్ళి కంప్లైంట్ అయితే ఫైల్ చేస్తానండి. ఎందుకంటే నాకు నా వరకు అంటే నేను ఏమన్నా ఊరుకుంటానేమో, కానీ ఫ్యామిలీ మెంబర్స్ని, చిన్న పిల్లల్ని అందరినీ ఇంక్లూడ్ చేస్తూ చాలా వల్గర్ కామెంట్స్ పెడుతున్నారు చూసారా, అది నాకు చాలా కోపం అయితే తెప్పిస్తుంది. బాధ అయితే ఏమీ లేదండి, చాలా కోపం ఉందన్నమాట నాకు వాళ్ళ మీద. సో ఇంకా ఆ రోజంతా నిన్న I mean నిన్నంతా నాకు ఇదే కోపంగా అలాగ రోజైతే అయిపోయిందనమాట. ఇంట్లో అయితే పచ్చిమిరపకాయలు లేవండి. ఇంకా రేపో ఎప్పుడో సంతకైతే వెళ్దాం అనుకుంటున్నాను, అందుకనేసి ఇంకా బయట ఏమీ పచ్చిమిరపకాయలు కొనలేదనమాట. ఇంకా పుట్నాల చట్నీ అయితే చేస్తున్నాను ఎండుమిరపకాయలు వేసి. మనము చట్నీ పచ్చిమిరపకాయలతో చేస్తాం, కానీ ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనేసి నా ఒపీనియన్ అండి. నాకు పచ్చిమిరపకాయలతో చేసిన చట్నీతో కంపేర్ చేస్తే ఎండుమిరపకాయల చట్నీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈరోజు వేరుశనగ గుళ్ళు వేపించేంత టైం కూడా లేదండి, చాలా హడావుడి అయిపోయింది, కంగారు కంగారుగా చేస్తున్నాను ఈరోజు పనులన్నీ. సో అందుకనేసి ఇంకా పుట్నాలు అయితే వేపించక్కర్లేదు కదా అనేసి ఎండుమిరపకాయలు ఒక్కటే, అది కూడా నేను ఇప్పుడు ఏదో కూర వండుతున్నాను. ఏం కూర వండుతున్నాను ఇప్పుడు?
అది బంగాళదుంప కూర అయితే వండుతున్నానండి. I mean బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. సో ఫ్రైలోకి పచ్చెనపప్పు మినపప్పు వేపిస్తున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేపించేసి అదే నూనెలో వేపించేసాను అనమాట. సో ఆ ఎండుమిరపకాయని నేను మిక్సీ జార్లోకి సెపరేట్గా తీసేసుకున్నాను. అంటే మళ్ళీ ఇంకొక నూనె మూకుడు పెట్టి ఆ ఎండుమిరపకాయలు సెపరేట్గా వేపించడం ఎందుకనేసి బంగాళదుంప ఫ్రైలోనే ఎండుమిరపకాయలు వేపించేసి దాంతోనే చట్నీ అయితే చేసేసానండి. ఇంకా నెయ్యి వేసేటప్పుడు కరిగించి వేయాలన్నారు. ఇప్పుడు కరిగించే టైం కూడా లేక ఆ నెయ్యిని అయితే వేడి ఇడ్లీ మీద పైన అయితే వేసేసానండి. ఇంకా మా హస్బెండ్కి షానుకి అయితే పెట్టేశాను. వాళ్ళిద్దరూ టిఫిన్ తింటున్నారు. ఒక పక్కనేమో ఇదిగోండి నేను బంగాళదుంప ఫ్రై అయితే పెట్టాను, అదేమో రెడీ అవుతుంది. ఇంకా మను నేను ఉన్నాము టిఫిన్కి. బట్ షానుకు ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టి పంపించేయాలి. సో ఇంకా కూర అయితే అవ్వలేదు. ఈ లోపల అన్నాన్ని అయితే బాక్స్లో వేసుకుంటున్నానండి. బాక్స్లో వేసుకుని పక్కన పెట్టుకుంటే అది చల్లారుతుంది కదా. సో మా ఆయనకి మను షానుకు అయితే బాక్స్ పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా షానుకి జల్ల వేసి దానికి టిఫిన్ తినిపించే లోపల ఇదిగోండి బంగాళదుంప ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. షానుకు అయితే లంచ్ బాక్స్ని ప్యాక్ చేసేసి షానమ్మని అయితే ఇంక నేను స్కూల్కి పంపిస్తున్నానండి.
అమ్మ నాకు colours. Bye mummy.
Bye sweetheart. Walking లేదు ఏమీ లేదండి, ఆకలేసేస్తుంది. మళ్ళీ ఇప్పుడు వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత తినాలంటే ఈ లోపల అక్కడ పడిపోతానేమో అనిపించింది. అందుకనేసి మినపట్టు అయితే స్టవ్ మీద పెట్టేసుకుని ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసాను.
హాయ్ అండి, షానుని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. పిల్లలిద్దరిని పడుకోబెట్టి జస్ట్ బయటకు వచ్చానండి. టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా మళ్ళీ షానుని మనం తీసుకుని ఫైవ్ ఓ క్లాక్ కల్లా నేను డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి కదా. ఇంక ఈరోజు అయితే స్విమ్మింగ్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అప్పుడు రెండు రోజుల నుంచి ఆడుతున్నారు కదా, మళ్ళీ ఏ రొంపైనా పట్టేస్తుంది ఏం బాబా వద్దులే, ఇంక రేపు వెళ్దాము అనేసి అన్నాను. ఇంక ఒక్కరోజు స్విమ్మింగ్కి అయితే వెళ్ళమన్నమాట. ఇంకా ఇదిగోండి నేను మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే తోమలేదు, ఈ గిన్నెలు తీ తోమాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే పిల్లలిద్దరి కోసము రాగి జావ స్టవ్ మీద పెట్టేసి తర్వాత గిన్నెలు అయితే తోముతాను. మా షాను స్కూల్కి మా షాను స్కూల్ దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడ కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు ఇద్దరు అయితే కలిశారండి. సో అందులో ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు చెప్తున్నారన్నమాట వీడియోస్ కోసము. నాకు అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆవిడ ఏమని చెప్పారంటే, మీ షాను మను డైలీ రాయడం చూసి, అంటే డైరీ కాదు, మీ షాను మను రాయడం చూసి మా పిల్లలు రైటింగ్ నీట్గా రాయడం స్టార్ట్ చేశారు, మీ వీడియోస్ చూసిన తర్వాత మా పిల్లలు అంత బాగా రాయడం స్టార్ట్ చేశారు అనేసి చెప్పారండి. నాకు నిజంగా ఇలాగ చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నిజంగా నా వీడియోస్ ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి అనేసి. ఇంకా కొంతమంది చెప్తారండి, మీ పిల్లలు సుడోకు చేస్తున్నారు కదా, మీ పిల్లలు సుడోకు చేయడం చూసి మా పిల్లలు కూడా సుడోకు చేస్తున్నారు అనేసి చెప్తారనమాట. ఇలా చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగానే. ఆవిడైతే నాకు మూడు నాలుగు సార్లు చెప్పారండి, మా పిల్లలు సైలెంట్గా డీసెంట్గా ఉంటారు కానీ రైటింగ్ బాగా రాయరు, మీ షాను వీడియోస్ మను వీడియోస్ చూపిస్తే అప్పటి నుంచి వాళ్ళు రైటింగ్ చాలా బాగా రాస్తున్నారు అనేసి చెప్పారనమాట.
హ్యాపీ అనిపించిందండి. సో ఇంకైతే ఇంకోటి గిన్నెలు తోమేస్తాను, పొయ్యి మీద ఏమో జావ కూడా పెట్టేస్తానండి. సో గిన్నెలు తోమేసి జావ పెట్టాక నేను మీతో అయితే మాట్లాడతాను. ఇది పిల్లలిద్దరికి తాగిచ్చేసి పిల్లలిద్దరిని ఇప్పుడు నేను డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపేసి వచ్చేస్తాను. నేను దింపేసి వచ్చేస్తానండి. అక్కడ నుంచి వచ్చేటప్పుడు మా హస్బెండ్ అయితే రిసీవ్ చేసుకుంటానన్నారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసి బట్టలు అవి మడతలు పెట్టాల్సి ఉన్నాయి, అవి మడతలు పెట్టుకుంటాను. ఇంకోటి షాను మను కూడా రెడీ అయిపోయారు.
పిల్లలిద్దరిని అయితే డ్యాన్స్ క్లాస్లో దింపేసి ఇంటికి వచ్చానండి. మా హస్బెండ్ అయితే నేను రిసీవ్ చేసుకుంటానులే, నువ్వు వెళ్ళిపో అన్నారనేసి ఇంటికి వచ్చేసాను. ఆ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికి తీసుకురావడానికి మొత్తానికి కలిపి నాకు ఫైవ్ థర్టీ అలా అయిపోతుందండి. ఇంకొక హాఫ్ అన్ అవరే టైం ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వాళ్ళకి క్లాస్ అయిపోతుంది. ఈ లోపల మా హస్బెండ్ తీసుకొచ్చేస్తారు. ఇంటికి రాగానే మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు కదా, సో ఇంక నేను బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంట్లో కూరగాయలు అయితే బీన్స్, టమాటా, ఇంకా వీటితో పాటు బీట్రూట్, క్యారెట్లు మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవన్నమాట. సో ఇంకా నేను ఈ బీన్స్ కర్రీ అయితే వండడం స్టార్ట్ చేశాను. ఈ బీన్స్ కూర అయితే నాకు చాలా ఇష్టమైన కూరలాగా అయిపోయింది అనమాట, ఫేవరెట్ కర్రీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని కొంచెం మగ్గాక కొంచెము సాల్ట్ అయితే వేసేస్తాను. అంటే కూరకి సరిపడా సాల్ట్ ఒకేసారి వేసేస్తానండి. తర్వాత పసుపు కూడా వేసేసి వీటిని మిక్స్ చేసేసి కాసేపు మూత పెట్టేస్తాను. ఈ ఉల్లిపాయలని కొంచెం సేపు అయితే మగ్గనిస్తాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గినాయి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి నేను బీన్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే ఇందులో వేసేస్తానండి. వీటిని నేను చిన్నగానే తరుక్కుంటాను. నాకు ఈ కూర తిన్నప్పుడల్లా ఏంటో కైమా కూర తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. నేను ఎప్పుడు ఇదొక్క స్టైల్లోనే వండుతున్నాను. నాకు ఈ ఈ కూర బాగా నచ్చుతుంది, కానీ నాకే నచ్చుతుంది. మా ఆయనకి కానీ మా పిల్లలకి కానీ ఈ కూర మాకు వద్దంటే వద్దంటారండి. మా పిల్లలైతే ఇదే కాదు, వాళ్ళకి నాన్ వెజ్ తప్పించి ఇంక వేరేది ఏమి తినబుద్ధి కాదు. మా ఆయనకి కూడా అంతేనండి, నాకు ఏమీ ఇష్టం ఉండదు, నాకు పప్పు ఒకటి నచ్చుతుంది అనేసి అంటారనమాట. ఇంకా ఇది మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం మసాలా పౌడరు, కారం వేసుకోవాలి. కారము తక్కువనే వేసుకోవాలండి, నేను మర్చిపోయి కొంచెం ఎక్కువైతే వేసేసాను. అలాగనే మరి కారం అయిపోలేదు, కానీ ఇంకా కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇంకా కారం కూడా వేసేసాక నేను దీన్ని మిక్స్ చేసేసి కాసేపు అయితే నూనెలో వేగనిచ్చానండి. ఇంకా ఫైనల్లీ కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, విజిల్ వన్ విజిల్ వచ్చింది అనగానే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అయితే మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చారు. ఏం కూర అంటే ఈ కూరని చూసారండి. చూసి నేను తినలేను బాబోయ్ అనేసి ఎగ్స్ తెచ్చుకున్నారనమాట. అయితే నాకు ఎగ్ అంతగా తినాలనిపించట్లేదు అనేసి నేను మూడు ఎగ్ల స్టవ్ మీద పెట్టానండి. ఇంకా అవి ఎగ్స్ మరగడానికి, I mean ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను బట్టలు అయితే మడతలు పెట్టలేదండి. సో ఇంకా బట్టలు మడతలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట.
నేను నిన్న చాలా బట్టలు అయితే ఉతికానండి. హ్యాండ్ వాష్ చేసిన బట్టలే రెండు తీగలు అయితే ఉన్నాయి, మిగతా ఏమో మిషన్ వాష్ చేశాను. ఇంకా హ్యాండ్ వాష్ చేసిన వాటిల్లో షాను మను డ్యాన్స్ డ్రెస్లు ఒక్కటే తీసుకున్నారు. అవి తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేసిన కొన్ని ఉంటాయి కదా ఆ బట్టలు వాషింగ్ మిషన్లో నావి పిల్లలవి మాత్రమే వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ చిన్న చిన్న బట్టలే కదా, మడతలు పెట్టడానికి బోల్ టైం అయితే పట్టేసింది. చాలా బట్టలు అయితే ఉన్నాయండి, వాటన్నిటిని అయితే మడతలు పెట్టుకుంటున్నాను. కానీ ఏ పని మీద నేను ఫోకస్ చేయలేకపోతున్నాను. మా ఆయనతో అదే డిస్కస్ చేస్తున్నాను అనమాట. కామెంట్స్ చాలా దారుణంగా పెడుతున్నారండి, ఎవరో తెలియట్లేదు. ఒక అకౌంట్ బ్లాక్ చేస్తుంటే ఇంకొక కొత్త అకౌంట్తో మళ్ళీ వచ్చి పెడుతున్నారు. అలాగా ఎన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయో అని చెప్తుంటే ఒక టూ డేస్ వెయిట్ చెయ్యి, నేను తీసుకువెళ్తానులే, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇద్దాము అనేసి అంటున్నారన్నమాట. సరే అయితే అనేసి నేను అన్ని స్క్రీన్ షాట్లు అయితే తీసుకుని పక్కనైతే అలా పెట్టుకుంటున్నానండి. అంటే ఒక్క అకౌంట్ అని కాదు, అయితే కామెంట్స్ పెట్టేది ఒక్కడే పెడుతున్నాడు, సేమ్ కామెంట్స్నే రిపీటెడ్గా పెడుతున్నాడు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి. ఎందుకంటే ఒక అకౌంట్ని బ్లాక్ చేసేసాను అనుకున్నారు, కామెంట్స్ నాకు పెట్టి రావు కదా, సో అందుకని మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నాడు, మళ్ళీ కామెంట్స్ పెడుతున్నాడు అనమాట. అది అమ్మాయా అబ్బాయా అన్న విషయం నాకైతే తెలీదు, కానీ నేమ్ వచ్చేసి యాటిట్యూడ్ క్వీన్ అని ఉంది. ఆ నేమ్ కూడా అందరికీ కనిపించేలాగా పెట్టలేదండి. అది ఏంటంటే మాకు నోటిఫికేషన్ వస్తుంది కదా కామెంట్లు, ఆ నోటిఫికేషన్లో యాటిట్యూడ్ క్వీన్ నుంచి వచ్చింది అనేసి ఉందనమాట. సో ఆ అకౌంట్ని అయితే నేను బ్లాక్ చేసేసాను. మళ్ళీ అది బ్లాక్ చేసేసాను అనేసి ఇంకా ఏదో లలిత అనో సంథింగ్ ఇలాగా ఫేక్ అకౌంట్స్ తోటి ఇంకొక కామెంట్స్ అయితే పెడుతూ వస్తున్నాడు అనమాట. సో ఎవరైనా సరే సర్వనాశనం అయిపోతారని మాత్రం నేను చెప్తున్నానండి. నాకు అంత ఒళ్ళు మండిపోతుంది. ఎవరైతే వల్గర్గా కామెంట్స్ పెట్టారో నేను ఇదే చెప్తున్నాను, ఇది నా శాపనార్థం అనుకోండి, భవానీ ఇలా మాట్లాడుతుంది ఏంటి ఏదైనా అనుకోండి, ఖచ్చితంగా ఈ కామెంట్స్ పెట్టినోడు చిన్నోడైనా పెద్దోడైనా నాకు నిజంగా చాలా ఒళ్ళు మండింది, చాలా కోపం వచ్చింది. నిజంగా నా దగ్గర ఉంటే నేనే చంపేద్దునేమో వాడిని. సో ఈ ఫ్రస్ట్రేషన్లో నాకు ఇప్పుడు నిజంగా వాడికి శాపనార్థాలే పెట్టాలనిపిస్తుంది. ఎదవ నాశనం అయిపోతాడు. పెళ్ళయిన తర్వాత పెళ్ళంతో ఏ సుఖము ఉండదు. పెళ్ళము ఆడెదురుగుండానే వేరే ఓడి చేత తిరుగుతూ ఉండాలి. అది చూసి వాడు ఎక్కి ఎక్కి ఏడవాలి, సంసారానికి పనికి రాకుండా అయిపోతాడు ఆ ఎదవ. ఆడు సర్వనాశనం అయిపోతాడు. పిల్లలు లేక జల్లలు లేక పెళ్ళం తోడు లేక అన్ని విధాలుగా నాశనం అయిపోతాడని నేను చెప్తున్నాను. ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తే నేను ఇప్పుడు ఇలా మాట్లాడానో అర్థం చేసుకోండి. నిజంగా వాడే గనక నాకు దొరికితే గనక ఆడిని చిత్త కొడతానండి. ఎలా కొడతానంటే కట్ చేసి పడేస్తాను వాడిది, కట్ చేసేసి కైమలాగా కొట్టేసి కూర కూడా వండేస్తాను. అంత నాకు రగిలిపోతుంది అనమాట. ఈ వీడియో చూసి వాడికి ఇంకా రెచ్చిపోయి ఇంకా కామెంట్స్ పెడతాడు. ఎన్ని కామెంట్స్ పెడితే నాకు అంత మంచిది, ఎందుకంటే నేను అన్ని ఐడీస్ని సేకరిస్తున్నాను. ఈసారి ఏమి నేను ఊరికే వదలను. ఒకవేళ ఈ కామెంట్స్ అబ్బాయిలాగా అమ్మాయిలే పెడితే కనుక ఇప్పుడు వాళ్ళకి పెడుతున్నాను చూడండి శాపనార్థాలు.
నిజంగా నువ్వు అమ్మాయివే కనుక కామెంట్స్ పెడితే, అంటే యాటిట్యూడ్ క్వీన్ అని ఉంది కాబట్టి నువ్వు అమ్మాయివే కనుక ఈ కామెంట్స్ కనుక పెడితే నీకు పెళ్ళయిన తర్వాత నపుంసకుడుగా ఉన్న ఒక మొగుడు నీకైతే దొరుకుతాడు. ఎలాంటి ఫిజికల్ రిలేషన్ అన్నది నీకు దొరకదు. నువ్వు కుమిలిపోయి కుమిలిపోయి మానసికంగా నరకం చూస్తావే ఖచ్చితంగాని అనుభవిస్తావు. ఈ రోజేదో నువ్వు కామెంట్స్ పెట్టేశావు, నాకు కోపం తెప్పించేసావు అనేసి ఉప్పొంగిపోతున్నారేమోని నేను చెప్తున్నాను కదా. నాకు బాగా ఒళ్ళు మండి ఎవరినైనా ఒకటి మనస్ఫూర్తిగా కోరుకున్నానంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలా జరగాలని కూడా నేను రిపీటెడ్గా కోరుకుంటాను. ఎంత ఒళ్ళు మండిందంటే నా వరకు పెడితే నేను ఊరుకుందును, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీరు ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నారు? నేను మిగతా కామెంట్స్ పెట్టిన వాళ్ళందరినీ నేను వదిలేస్తానండి. ఎంత వల్గారిటీ కామెంట్స్ పెడితే నాకు ఈ ఫ్రస్ట్రేషన్ వచ్చిందో మీరే అర్థం చేసుకోండి.
టైం అయితే ట్వంటీ అయ్యిందండి. డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా గిన్నెలు తోమాలి. కానీ మా షానుకి రేపు పొద్దున్న స్కూల్లో యాక్టివిటీస్ ఉన్నాయంట. అది కూడా క్లేతో కొన్ని ఫ్రూట్స్ అయితే చేయాలంటండి. ఫైవ్ ఫ్రూట్స్ అయితే చేయాలంటండి. అయితే మా దగ్గర ఉన్న క్లే దానికి సరిపోవట్లేదు ఇంట్లో ప్రాక్టీస్కే,
కలర్ చెయ్యి మొత్తం కలర్ఫుల్ అయిపోతుంది. మళ్ళీ కొద్దిగా
దీనికి సరిపోవట్లేదు, ఇప్పుడు ప్రాక్టీస్కే సరిపోవట్లేదు. మళ్ళీ రేపు చేసి ఇవ్వాలి కదా కాంపిటీషన్లోని. సో క్లే కావాలి అని అంటుంది. సో అందుకనేసి మేము బయటకైతే వెళ్తున్నామండి, సికింద్రాబాద్ శ్రద్ధ ఎక్స్టెన్షన్కి.
మమ్మీ, నేను గ్రీన్ కలర్ వేసుకున్నాను కానీ అందరూ బ్లూ కలర్ లా కనపడుతుంది.
బ్లూ కలర్లో కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్తామండి.
ఏంటి భవానీ ఇంతలా మాట్లాడుతుందా అని అనుకోకండి, నేను చాలా రగిలిపోయాను. అసలు వాళ్ళు నాకు కామెంట్స్ పెట్టిన విషయాన్ని కూడా నేను చూసుకోలేదండి. నాకు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ వాటిని స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే అప్పుడు ఏ వీడియోకి పెట్టారా అని నేను వెళ్ళి ఎత్తుక్కుంటే అప్పుడు ఒక ఇరవై ముప్పై కామెంట్లు అండి. ఎంత వల్గారిటీ కామెంట్స్ అంటే నిజంగా అది వా డైరెక్ట్గా అనుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు, కానీ నేనైతే లాగిపెట్టి జుట్టు పట్టుకుని లాక్కొచ్చి గోడకు పెట్టి టపా టపా తల బాధేస్తాను. ఈ కామెంట్స్ పెట్టిన ఎదవ కానీ లేకపోతే అమ్మాయి అయితే అది కానీ ఎవరైనా సరే దమ్ముంటే ఇన్స్టాగ్రామ్కి కానీ జీమెయిల్కి కానీ పెట్టండి. మీకు దమ్ముంటే మీ ఫోన్ నెంబర్స్తో సహా పెట్టండి. అప్పుడు మీరు నేను నేను తేల్చుకుందాము, ఓకేనా? ఇప్పుడు ఏదో మీరు కామెంట్స్ పెట్టేస్తున్నారు ఫేక్ ఐడీలతో అనుకోకండి. పోలీసులు ఏమంత తెలివి తక్కువ ఏం కాదు కదా, ఈజీగా ఫైండ్ చేస్తారు. ఎన్ని ఐడీస్ నుంచి పెడుతున్నారో, మీ ఒరిజినల్ నేమ్స్ ఏంటో అన్నీ నేను కనుక్కోగలను. నేనేమి త్రీ ఇయర్స్ నుంచి పిచ్చిదానిలా చేయట్లేదు కదా, నాకు అన్ని విషయాల మీద కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది, నేను అన్నీ తెలుసుకుంటాను. సో ఇంకోండి, మేము శ్రద్ధ ఎక్స్టెన్షన్కి అయితే వచ్చామని చెప్పాను కదండి. ఇది శ్రద్ధ ఎక్స్టెన్షన్. ఇప్పుడు చాలామంది మీరు బుక్స్ ఎక్కడ తీసుకుంటారక్క అని అడుగుతున్నారు కదా, నేను సికింద్రాబాద్లోని శ్రద్ధ ఎక్స్టెన్షన్ కానీ లేదా ఎన్సిఎల్ పెరల్ పక్కన pick any three books hundred rupees అని ఒక షాప్ ఉంటుందండి. అక్కడ కూడా మనకి అన్ని రకాల బుక్స్ ఉంటాయి అనమాట. అక్కడైతే తీసుకుంటాను. షాను కోసం ఈ ప్లేస్ అయితే తీసుకున్నానండి.
శ్రద్ధ ఎక్స్టెన్షన్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయితే గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసానండి. గిన్నెలు క్లీన్ చేశాక ఇంకా వీడియో అవి ఏమీ తీయలేదండి. నాకు ఈరోజు చాలా కోపంగా ఉన్నది.
నాకు నిజంగా మీరు ఈ వీడియోలో వాయిస్ ఓవర్ని చూసి మీరు నన్ను తప్పుగా అనుకున్న ఏమనుకున్నా పర్వాలేదు, కానీ ఎంత రగిలిపోతే నేను అంతలా మాట్లాడానో మీరే అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మీరు నా వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఈ టూ త్రీ ఇయర్స్లో నేను ఎప్పుడు ఇలాంటి వల్గార్గా కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ఇంత గట్టిగా రియాక్ట్ అవుతూ నేను వీడియోస్ అయితే చేయలేదు. ఏంటంటే అవి జస్ట్ నువ్వేంటి అలా ఉన్నావు, నల్లగా ఉన్నావు, కుక్కలా ఉన్నావు, ఇలాంటి కామెంట్స్ని నేను పట్టించుకోను పోనేలే అనుకుంటానండి. ఇదేంటంటే చాలా దారుణము, చిన్నపిల్లల్ని ఇంక్లూడ్ చేస్తున్నారు, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని, మా హస్బెండ్ అందరినీ ఇంక్లూడ్ చేస్తున్నారు. పోనే అది కూడా నీ పిల్లలు నల్లగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు ఇలాంటివి అయితే పర్వాలేదు, నీ మొగుడేంటి అలా ఉన్నాడంటే పర్వాలేదు. ఇది అలా కాదు, నేను మీకు చెప్పలేను కూడా, అంత దరిద్రపు కామెంట్లు అనమాట. సో నాకు ఈ కామెంట్స్కి బాధ రావట్లేదండి, ఒక రకమైన కోపం అనమాట. నిజంగా రావాలి, చచ్చిపోతాడు నా చేతుల్లో డైరెక్ట్గా కనుక ఆడ వస్తేని. అలా ఆ కోపంలో నాకు ఈరోజు వీడియో షూటింగ్ అయితే సరిగ్గా షూట్ చేయలేకపోయానండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇంకా పడుకుంటాను. రేపు మార్నింగ్ అయినా మంచిగా లెగిసి వ్లాగ్స్ అయితే షూట్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నాకైతే కోపము బాధ ఇవే చిచి నాకైతే కోపం తప్పించి బాధ డిప్రెషన్ ఇలాంటివి ఏమీ లేదు, ఓన్లీ కోపం ఉంది. అది కూడా ఒక టూ త్రీ డేస్లో తగ్గిపోతుందిలేండి. కానీ ఈసారి అయితే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా నేను మ్యాక్సిమము పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్లాగ్ కూడా పెట్టొచ్చేమోని, అంటే ఇంకా రిపీటెడ్గా ఫేక్ అకౌంట్స్ నుంచి ఇంకా ఇంకా మెసేజెస్ వస్తే టూ త్రీ డేస్లో నేను ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేసిన వ్లాగ్ను కూడా ఇంక్లూడ్ చేస్తానండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye. And ఇంకొక విషయం అండి, సో మీరు ఈ చెత్త కామెంట్స్ని చూసి అనేసి కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లోని అలాగే అక్క నీకు మళ్ళీ ఆ అకౌంట్ నుంచి బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి అక్క అనేసి కొంతమంది కామెంట్స్ పెట్టారు. కొంతమంది కామెంట్స్ పెట్టకుండా కూడా చూసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఆ వీడియో ఆ కామెంట్స్కి లైక్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి అలాగ చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ కామెంట్స్కి నా రియాక్షన్ కరెక్టా కాదా అన్నదైతే మీరు కిందైతే కామెంట్ చేయండి. Bye bye, good night.